లక్షెట్టిపేట మున్సిపాలిటీలో నూతనంగా నిర్మాణం అవుతున్న 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రి పనులను శనివారం మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సందర్శించి పనులు వేగవంతం చేయాలని సూచించారు. అలాగే ప్రభుత్వ పాఠశాల, కళాశాలను సందర్శించి అక్కడి మౌలిక సదుపాయాల గురించి ఉపాధ్యాయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వచ్చే నెల జూలై 3వ తేదీన ప్రభుత్వ ఆసుపత్రి ప్రారంభించనున్నట్లు తెలిపారు. అలాగే మంచిర్యాల నియోజకవర్గంలోని ప్రజలందరికీ నాణ్యమైన విద్య, వైద్యం అందించాలనే దృఢ సంకల్పంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది అని, అందులో భాగంగానే లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ప్రభుత్వ పాఠశాల, కళాశాల భవనాలను నేటి కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా నిర్మించామని, అందులో బోధించే విద్యా బోధన కూడా రేపటి పోటీ పరీక్షలకు అనుగుణంగా విద్యార్థులను తయారు చేయాలనే సంకల్పంతో విద్యా వ్యవస్థను రూపొందించామని, దానికి అవసరమైన మౌలిక సదుపాయాలను అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు. ప్రభుత్వ పాఠశాల, కళాశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని వారు సూచించారు. పట్టణంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ భవన పనులు పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరం నాటికి ప్రభుత్వ పాఠశాలకు వసతి గృహంగా అనుసంధానం చేసి 160 మంది విద్యార్థులు సింగిల్ బెడ్ ఉండే విధంగా రూపొందించామని, ఒకవేళ విద్యార్థుల సంఖ్య పెరిగితే వారికి అనుగుణంగా మారుస్తామని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ఫ్యాన్లు కానీ, పిల్లలు ఏమన్నా గోడకు రాయకుండా, గోడకు మట్టి చేతితో రాయకుండా ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి వాళ్ళే బాధ్యత తీసుకున్నారు. ఇట్లా ప్రతి క్లాస్ రూమ్కి ఒకరు, అదేవిధంగా లైబ్రరీకి వేరే ఎవరికాలు పెట్టుకున్నారు. కామన్ ఏరియాస్కు హెడ్ మాస్టర్ను వైస్ హెడ్ మాస్టర్, అట్లా కామన్ ఏరియాస్, స్టేర్ కేసులు, వాష్రూమ్స్ ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఇంకా ఎక్కడెక్కడ ఇంకా లైబ్రరీ, సారీ, మన దీనికి సంబంధించిన ల్యాబ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ వచ్చేది ఉంది. అది 10th July వరకు ఇస్తాను, అది కూడా వస్తాను బహుశా. అది కూడా వచ్చిన తర్వాత దాన్ని కూడా ఎక్కడెక్కడైతే ల్యాబులలో కానీ ఏసీ అవసరం అన్నీ చేస్తాం. ఎక్కడెక్కడ ఏసీ అవసరం అక్కడ ఏసీ చేస్తాం, ఆ రూమ్ అన్నీ ఏసీ చేస్తాం, అందులో ఏం సందేహం లేదు. ఈ రెండోది మొన్న మాట్లాడేటప్పుడు చెప్పిన, ఈరోజు చెప్తాను, అంటే ఆ దినం కాకుండా తెల్లారి చెప్పినాను. దసరా లోపల అన్ని క్లాస్ రూమ్లు డిజిటల్ చేసేస్తాం. అన్ని క్లాస్ రూమ్ డిజిటల్ బోర్డులు వస్తాయి. డిజిటల్ బోర్డ్స్తో పాటు సీసీ కెమెరాలు పెట్టిస్తున్నాం. ప్లస్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకున్నారు కాబట్టి నా బాధ్యత కూడా నేను చేయాలి, చేస్తున్నాను. దీంతో పాటు ఇవాళ తల్లిదండ్రులు కోరేది ఒకటే, పిల్లల తల్లిదండ్రులు కోరేది ఒకటే. గడిచిన 10 రోజులలో కాలేజీలో దాదాపు 250 అడ్మిషన్లు వచ్చినాయి. స్కూల్లో కూడా స్కూల్లో 60 వచ్చినాయి. ఖచ్చితంగా మా టార్గెట్ ఏంటంటే ఈ అడ్మిషన్లు అంటే జూన్ 30 లోపల ఈ అడ్మిషన్లు 1000కి పోవాలంటే రెండిట్లో కలిపి 1000 దాటాలి, రెండు కలిపి 1000 దాటాలని కార్యక్రమం పెట్టుకున్నాం. దానికి మా అందరి సోదరులు అనుకోని సోదరి మళ్ళీ అందరం కలిసి ఒక కుటుంబం లెక్క ఇవాళ మీకు అందరికీ మాటిస్తున్నాను నేను, మీ పిల్లల్ని ఇక్కడ తీసుకురండి, జాయిన్ చేయండి. ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీ కన్నా కానీ కార్పొరేట్ స్కూల్ కన్నా కానీ మంచి విద్య, నాణ్యమైన విద్య అందించకపోతే బాధ్యత నాది. వాళ్ళందరం బాధ్యత నాదంటే వాళ్ళందరి మాటగా నేను చెప్తున్నా, అందరికీ పెద్ద మనిషిగా నేను మాటగా చెప్తున్నా, వాళ్ళందరూ బాధ్యత తీసుకున్నారు. మంచి విద్యను అందించే బాధ్యత మాది. రాష్ట్రానికి ఒక రోల్ మోడల్గా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కాలేజీలలో కూడా అసలు కార్పొరేట్ లెవెల్ అంటే సాటి లేని విధంగా విద్య చెప్తారు అనేది ఒకటి మేము కూడా పూజ ఎందుకు చేసాం, అది కూడా నేను ఛాలెంజ్ చేసుకొని చేస్తున్నాం. దానికి వీళ్ళందరూ సహకరించి తప్పకుండా చెప్తాం. ఎందుకంటే వాళ్ళకన్నా నాణ్యమైన అధ్యాపకులు వీళ్ళు, నాణ్యమైన అంటే వాళ్ళు చెడ్డోళ్ళు అని చెప్తలేను, అంటే వీళ్ళు సెలక్షన్ ప్రాసెస్ వేరే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఒక 3-4 టెస్టులు దాటి రావాలి. 3-4 టెస్టులు దాటి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ టెస్ట్ కూడా ఒక 10 పోస్టులు ఉంటే 50,000 మంది అప్లై చేసే 10 పోస్టులు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు కూడా దాటుకుంటూ వచ్చినట్టు ఖచ్చితంగా వీళ్ళు మంచి మంచి తెలివి ఉన్నది, అన్నీ ఉన్నాయి. వ్యవస్థ వాళ్ళ తప్పు కూడా ఏం లేదు. ఇప్పటిదాకా జరిగింది, ఏం జరిగింది జరిగింది, దాని గురించి చర్చ లేదు, డిస్కషన్ లేదు. మా ఉద్దేశం ఒకటే, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్య, వైద్యం ఈ రెండు మీద ఫోకస్ చేశాను. మా ఎన్నికల నాటికి అసలు ప్రభుత్వం తప్ప వేరే విద్యాశాలలు ఉండొద్దు అనేది మా ఆలోచన. దాని దృష్టిలో పెట్టుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి. నేను మొదలు వాళ్ళకి చెప్పేది ఎందుకు టీచర్ల జోలికి ఎందుకు పోలేదంటే వాళ్ళకి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆమినేషన్ ఇవ్వకుండా వాళ్ళు ఏం చేయాలని చెప్పకుండా ఇవాళ నచ్చి చేయమంటే చేయలేరు. అందుకోసం గడిచిన సంవత్సరం నుంచి ఇంత వెలుగు చేసుకుంటూ వచ్చినాం. ఫైనల్గా ఇది బయటపడ్డది. ఇవాళ పేరెంట్స్ పిల్లల తల్లిదండ్రులు మరొకసారి చేతులు మొక్కి చెప్తున్నా, నన్ను నమ్మండి, నేను మాటిస్తున్నా మీకు, ఖచ్చితంగా మీరు ఒక సంవత్సరం అయిపోయి ఈ ఒక్క సంవత్సరం అడ్మిషన్ చేసి చూసుకోండి. ప్రైవేట్ ఇక్కడ కాదు, హైదరాబాద్ కార్పొరేట్ స్కూల్, కార్పొరేట్ కాలేజీలో ఏ చదువు చెప్తారు అంతకన్నా మంచి చదువు మా వాళ్ళు చెప్తారు. అందులో ఏ రకమైన సందేహం లేదు, అంతకన్నా చాలా మంచిగా చెప్తారు. దీంతో పాటు దసరా తర్వాత లాంగ్ టర్మ్ డిజిటల్ బోర్డు కూడా అయిపోతాయి. అప్పటికి అవకాశం ఉన్న వాళ్ళు ఫిజికల్గా వస్తారు. మాట్లాడిన నిష్ణాతులు మాట్లాడిన వాళ్ళు కూడా ఫ్రీ సర్వీస్, పేమెంట్ కూడా ఏం లేదు. చాలామంది ముందుకు వచ్చారు. వాళ్ళు కొందరు ఫిజికల్గా వస్తారు, కొందరు డిజిటల్గా చెప్తారు, మాట్లాడి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. లాంగ్ టర్మ్ కోచింగ్ 10th వాళ్ళకు 10th నుంచి వెళ్ళి ఫౌండేషన్ నుంచి 10th నుంచి ఇంటర్మీడియట్ 3 సంవత్సరాలు లాంగ్ టర్మ్ కోచింగ్ లేక వాళ్ళని ఐఐటి కానీ లేకపోతే ఇంకా వేరే నీట్ కానీ లేకపోతే ఎంసెట్ కానీ లా సెట్ కానీ ఇంకేముండే మరి అంటే అన్ని రకాల పోటీ, దేశంలో జరిగే పోటీ పరీక్షలకు మన పిల్లలు కనీసం మన దగ్గరికి వెళ్ళి ఒక 30%, 40%, 50% సెలెక్ట్ కావాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. దసరా వెకేషన్ తర్వాత వాళ్ళు కూడా అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇక రోజు ఒక పీరియడ్ లేకపోతే 3 రోజులు రెండు రెండు పీరియడ్లా మూడు మూడు పీరియడ్లు చేసి ప్రతి ఒక్కరు ఎవరెవరికి ఇంట్లో ఇంట్రెస్ట్ అంత లా సెట్ 5 ఇయర్స్ లా చేస్తే అటు పోతారు, మేనేజ్మెంట్ సైడ్ అటు పోతారు. ఇట్లా ప్రతి టెస్ట్కు 10th నుంచి ఫౌండేషన్ స్టార్ట్ చేస్తుంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఎట్లా ఉంటుంది, వీళ్ళందరికీ కోచింగ్లు ఇక్కడనే ఇదే విధంగా కోచింగ్ ఉన్నాడు, అవసరం ఉంటే ఈవినింగ్ భోజనం కూడా ఏర్పాటు చేస్తాం, అన్నీ ఇబ్బంది లేదు. చేసి మన పిల్లలు రాష్ట్రంలో కూడా దేశంలో కూడా మన పిల్లలు కనబడాలి. ఆ ఒక్క కోరికతో చేస్తున్నాం.